మెడికల్ కోడింగ్లో అపార ఉద్యోగ అవకాశాలు. సొల్యూషన్స్ 3X medical coding హైదరాబాద్లో నూతన శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించింది. డ్యూయల్ ఏఏసిసి మరియు ఏహెచ్ఐఎంఏ సర్టిఫికేట్ పొందిన భారతదేశంలో ఏకైక మెడికల్ కోడింగ్ శిక్షణ సంస్థ మెడికల్ కోడింగ్ రంగంలో పెరుగుతున్న డిమాండ్ తీర్చేందుకు విస్తరిస్తుంది. హైదరాబాద్, 10 జనవరి 2025. సొల్యూషన్స్ 3X medical కోడింగ్ను తమ అధునాతన శిక్షణా కేంద్రాన్ని హైదరాబాద్లోని అమీర్పేటలో ప్రారంభించింది. American Academy of Professional Coders, American Health Information Management Association నుండి రెండు ప్రమాణాలు పొందిన భారతదేశంలో ఏకైక మెడికల్ కోడింగ్ శిక్షణా సంస్థ సొల్యూషన్ 3X. ఈ కేంద్రం హైటెక్ సిటీలో ఉన్న మొదటి కేంద్ర విజయాన్ని కొనసాగిస్తూ నూతన ఆవిష్కరణలకు బాటలు వేస్తుందని. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ సురేష్ పొట్లూరి హాజరయ్యారు. అలాగే ముత్తుకుమారన్ గాంధీ, శ్రీ సమీయుల్లా మొహమ్మద్, రాజశేఖర్ గుమ్మడి, డాక్టర్ ప్రతిమ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తదనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వారు మాట్లాడుతూ,
హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు రాజశేఖర్ గుమ్మడి. నేను సీనియర్ మేనేజర్గా మెడికల్ కోడింగ్లో వర్క్ చేస్తున్నాను. ఈ రోజు మనం సొల్యూషన్ 3X Ameerpet బ్రాంచ్ని ఓపెన్ చేశాం. ఇక్కడ విద్యార్థులకు, especially medical science, non medical science స్టూడెంట్స్కి ఉద్యోగ అవకాశాల కోసం మనం మెడికల్ కోడింగ్లో ఒక ఫీల్డ్ ఉంది అన్న విషయం చాలా మందికి తెలియదు. స్టూడెంట్స్కి అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ప్లస్ మెడికల్ కోడింగ్లో యుఎస్ హెల్త్ కేర్ చాలా విస్తృతంగా డెవలప్ అయింది. ఈ మధ్యలో హైదరాబాద్లో 100కి పైగా కంపెనీస్ ఆఫర్స్ చేస్తున్నాయి. ఐటీకి ధీటుగా మెడికల్ కోడింగ్లో ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఇక్కడ మనం సొల్యూషన్ 3Xలో జస్ట్ థియరిటికల్ సంబంధించినటువంటి నాలెడ్జే కాకుండా ప్రాక్టికల్గా పిల్లలకి ఎలా అర్థమయ్యే విధంగా మనము ఆఫరింగ్స్ ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి, వర్క్ చేస్తున్నటువంటి డిఫరెంట్ ఫెసిలిటీస్, మనము కార్పొరేట్ టైఅప్స్ ఉండడం వల్ల పిల్లలకి ఉద్యోగ అవకాశాలు కూడా మనం పుష్కలంగా కల్పించగలుగుతున్నాం. స్టాఫింగ్ వరకు వస్తే ప్రతి ఒక్కరూ కార్పొరేట్ ఎక్స్పీరియన్స్. ఇప్పుడు నన్ను చూడండి, నాకు 20 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది మెడికల్ కోడింగ్లో. మా యొక్క ఎక్స్పీరియన్సెస్ పిల్లలకి షేర్ చేయడం వల్ల వాళ్ళకి ప్రాక్టికల్గా జాబ్ ఎలా చేయాలి, రేపు ఎంఎన్సీలో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు వచ్చినప్పుడు ఎలా పర్ఫామ్ చేయాలి అన్నది క్షుణ్ణంగా మనం నేర్పిస్తాం. ఇక్కడ మీరు మా ఫెసిలిటీని చూసినట్లయితే ఇక్కడ ల్యాబొరేటరీ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. జనరల్గా మన డిఫరెన్సియేషన్ ఏంటి అంటే, థియరిటికల్ ట్రైనింగ్ కాకుండా పిల్లలు నేర్చుకుని సబ్జెక్ట్ ఇక్కడ ల్యాబొరేటరీలో ప్రాక్టీస్ చేయడం వల్ల వాళ్ళకి ఎగ్జాక్ట్గా జాబ్ ఎలా చేయాలి, దీనిలో మనం ఎలా డెవలప్ అవ్వచ్చు అన్న దాని మీద కంప్లీట్ గ్రిప్ ఉంటుంది.
మనం ఇక్కడ ట్రైనింగే కాకుండా కోడింగ్ అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కూడా మన ఇన్స్టిట్యూట్లోనే కల్పిస్తున్నాం. నా కింద 50+ పైగా మెడికల్ కోడర్స్ వర్క్ చేస్తున్నారు. వీళ్ళందరూ మన స్టూడెంట్సే. స్టూడెంట్స్ మంచి నాణ్యమైనటువంటి ఎడ్యుకేషన్ కోసం ట్రైనింగ్ ఇచ్చి దానిలో మంచిగా పర్ఫామ్ చేసిన పిల్లల్ని మనమే అబ్జర్వ్ చేసుకుంటాం. ఇక ఇతర కార్పొరేట్ కంపెనీస్ టైఅప్స్ వల్ల ట్రైనింగ్ చేసి బయట కంపెనీస్ కూడా మనం పంపిస్తాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క విద్యార్థులు ఉపయోగించుకుని బాగా షైన్ అవ్వాలని కోరుకుంటూ తెలుపుతున్నాను.